ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ ఊహించని ట్విస్ట్, సూపర్ ఎపిసోడ్. ఎక్కడ కూడా మరి మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇటువైపు కుమిలిపోతున్న గగన్, నిజం తెలుసుకున్న భూమి, భూమికి నిజం ఎవరు తెలుసు చెప్పారో తెలుసా? తెలిస్తే దిమ్మ తిరిగే షాక్ అనమాట. భూమిని మరి చంపడానికి వచ్చిన రౌడీ ద్వారా ఎలా ఊహించని విధంగా భూమికి నిజం తెలిసింది. మరి భూమి తన కన్న తల్లి విషయం తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి అక్కడే ఉన్న చోటే కుదేలైపోతుంది. తను ఒకటి అనుకుని వస్తే ఇంకొకటి జరిగింది. తన జన్మ రహస్యం తెలుసుకోవాలని చెప్పి ఎంతగా వచ్చానో, కానీ అంకుల్ నాకు చెప్పిన విషయం ఏమీ అర్థం కాకుండా ఉంది. నిజంగా సుధాచంద్ర గారు అలా చనిపోయారా? చనిపోయిన విషయం చాలా బాధాకర విషయం. నిండు గర్భిణి చనిపోవటం అంటే మాటలా? మరి అక్కడే నేను పక్కనే దొరికానని చెప్పి చెర్రీ చెప్పారు. కానీ అంకుల్ ఆ విషయం తనకు తెలియదన్నట్టు చెప్తున్నారు. ఇంకా నా పుట్టుక ఎలా తెలుసుకోవాలి, ఏం చేస్తే తెలుస్తుంది అని చెప్పి ఆదమరిచి అలా నడుచుకుంటూ ఆలోచించుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శారద జరిగిన సంఘటనని పదే పదే తలుచుకుంటూ ఉంటుంది. ఆయన ఏ తప్పు చేయరని నా అంతరాత్మ పదే పదే నాకు చెబుతుంది. కానీ ఆయన పా పాతికేళ్ల క్రితం ఏ కుటుంబం కోసమైతే తను పాపం ఒక్కసారిగా త్యాగం చేసి వేరే వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళారో, అదే ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళా అదే తప్పు చేస్తే ఇప్పుడైనా కుటుంబాన్ని ఆ శర శరత్చంద్ర గారు ఉంచుతారనే నమ్మకం ఏముంది? నా ప్రాణాలన్నీ గగన్ మీద పెట్టుకుని బతుకుతున్నాను. జీవితం అంతా వృధా అయిపోయింది. ఎప్పుడో భర్త ఇరవై ఏళ్ళుగా దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు నాకు ఆయన వస్తానన్నా, ఆయన బాధల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్నా అంగీకరించలేను. పాపం మీరా, తనకి ఏ తప్పు తెలీదు. తనే ప్రాణంగా ఇష్టంగా చేసుకుంది. తనకి తెలియనప్పుడు తనకి శిక్ష వేయడం తప్పు. నేను ఎలాగూ శిక్ష అనుభవిస్తూనే ఉన్నాను. నా జీవితంలో నాకు భర్తతో కలిసి జీవించే హక్కు లేదనుకున్నాను. దేవుడు నాకు ఇంతే పతిభిక్ష పెట్టాడు అనుకున్నాను. ఆయన ఎక్కడైనా ప్రశాంతంగా సంతోషంగా ఉండాలనే మనసు కోరుకుంటూ ఉంది అని చెప్పి పాపం కన్నీటి పర్యంతంలో గోడకి ఆనుకుని అలా ఉండిపోతుంది. అక్కడికి పూర్ణి వస్తుంది. అమ్మా ఏంటమ్మా అలా ఉన్నావు, ఏమైందమ్మా, ఏం జరిగిందో నాతో చెప్పవా అని చెప్పేసి అడుగుతుంది. ఏం లేదు పూర్ణి, ఏదో మనసులో కొంచెం నలతగా ఉంది, వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అమ్మా అని చెప్పి అంటుంది. ఇంకా పూర్ణి వంటింట్లోకి వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంటికి వెళ్ళిన కృష్ణప్రసాద్ని దారుణంగా అవమానిస్తూ ఉంటుంది అపూర్వ. ఇంట్లో పిల్లలు చెర్రి, అటువైపు ఇందు, బిందు, నక్షత్ర అందరూ కూడా ఉత్కంఠగా చూస్తూ ఉంటారు. సరేలే మావయ్య ఏదో వచ్చేశారు కదా, అమ్మెందుకు అంత కఠినంగా మాట్లాడుతుంది అని అనుకుంటుంది నక్షత్ర. ఇంకా మీరా, ఏంటి వదినా, ఆయన ఎక్కడుంటే అక్కడే ఉండాలని చెప్పింది నువ్వే కదా, ఇప్పుడు ఆయన్ని వెళ్ళిపోమంటున్నావు, ఆయన ఎక్కడికని వెళ్ళిపోతారు? నువ్వు ఊరుకో మీరా, నీకేం తెలీదు, ఆయన ఎక్కడన్నా బతికేస్తారు, ఆ ఇంటికి వెళ్ళారు, వాళ్ళు వద్దని చీకొట్టుంటారేమో, అందుకే మళ్ళా మనం కావాల్సి వచ్చాం. అయినా ఈయన విషయంలో జాలి చూపించడానికే లేదు, మీ అన్నయ్య పరువు తీయాలని పదే పదే కోరుకున్నారు, అందుకనే కదా ఆ ఇంటి కోసం వెళ్ళిపోతున్నానని అంతగా లెటర్ రాసి బయలుదేరారు. ఇతన్ని ఎలా క్షమించమంటావు మీరా? ఒకసారి క్షమిస్తే మీ అన్నయ్య పరువు తీసి గంగలో కలిపినట్టే అవుతుంది కదా అని చెప్పేసి అంటుంది. అన్నయ్య నువ్వన్నా చెప్పన్నయ్యా, ఆయన్ని పంపించొద్దని చెప్పి అంటే, లేదమ్మా మీరా, మీ వదిన మాట్లాడే మాటల్లో కొంచెం కూడా తప్పు లేదు, నువ్వు ఇలాగే పదే పదే అవమానపడుతూ ఉండకూడదు. లేదండి, ఇలా వదిలేసి వెళ్ళాడు అంటే నీ చెల్లెలి మీద ఎలాంటి పెద్ద మరక పడుతుందో తెలుసా? అతనికి పెళ్లి చేసుకుని ముగ్గురు పిల్లల కన్నా కానీ ఇంకా కూడా ఈ ఇంటి అల్లుడు కానట్టుగానే మీరా తనకి వేరే వేరేగా వచ్చే అర్థం వచ్చే విధంగానే ప్రజలు మాట్లాడుకుంటారు. ఆ మొదటి భార్య ఆ శారదకే ఆ గౌరవం దక్కుతుంది. మన మీరాకి ఎప్పటికీ ఇలాంటి గౌరవ అగౌరవమే పడుతూ ఉంటుంది. ఇప్పుడు కనుక మనం ఇతన్ని కట్టడి చేయకపోతే అని చెప్పి అనగానే ఎంతైనా శరత్ చంద్ర తన చెల్లెల జీవితాన్ని మరి పోగొట్టుకోలేడు కదా. చూడమ్మా, అమ్మా నాన్న తర్వాత అంతటి మనిషి అన్నంటారు. అమ్మలో ఆ అనేది, నాన్నలో నా అనేది అన్నా అని చెప్పి పిలిపించుకుంటున్నప్పుడు నిన్ను నేను రక్షణగా చూసుకోవాల్సిన బాధ నాకుందమ్మా, అందుకే నువ్వే ఎక్కడికి వెళ్ళకు, వెళ్తే వెళ్ళారులే అని చెప్పేసి అంటాడు. అదేంటన్నయ్యా, నువ్వెక్కడుంటే వదిన అక్కడే ఉంటుంది కదా, వదిన ఒక చోట నువ్వొక చోట ఉండటం లేదు కదా. నేను నా భర్త ఎక్కడుంటే అక్కడే ఉంటాను, ఆయనే నాకు సర్వస్వం, నా పిల్లలు కూడా అక్కడే ఉండాలి. పద ఇందు బిందు చెర్రి వెళ్ళిపోదాం నాన్నతో పాటు అని చెప్పేసి అనగానే ఇంకా కృష్ణప్రసాద్ కూడా నాలుగు అడుగులు ముందుకు వేస్తాడు. తన వెంటనే మీరా మీరా వెనకాలే వాళ్ళ పిల్లలు నడుస్తుంటే శరత్చంద్రకి చాలా బాధేస్తుంది. తన చెల్లెలు ఒట్టి అమాయకురాలు, ఈ కృష్ణప్రసాదు తనని ఏమన్నా చేయగలుగుతాడు, ఇతను ఎక్కడన్నా బతికేస్తాడు. అమ్మా మీరా నువ్వు వెళ్ళొద్దమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు నీకోసమే నేను ఈ ఇంత తాపత్రయపడుతుంటే నువ్వు వెళ్ళిపోతే ఎలాగమ్మా అని చెప్పేసి అంటుంటే లేదన్నయ్యా అని చెప్పేసి అంటుంది. అయినా ఒక తప్పు మనం క్షమించాలి కదన్నయ్యా, తను ఏ తప్పు చేయకుండా ఆ ఇంటికి వెళ్లకుండా నేను చూసుకుంటాను వదిన, పదే పదే అలా ఎందుకంటున్నారు అని చెప్పేసి అనగానే ఇంకా అపూర్వ అంటుంది, ఏంటి మీరా, నేను నీ జీవితం కోసమే ఆలోచిస్తున్నాను, నువ్వు కాదు ఆ మాట చెప్పాల్సింది. పదే పదే ఆ ఇంటికి వెళ్తాను వెళ్ళను అని ఆయన నోటితో చెప్పమని చెప్పు, అప్పుడు నేను ఏదన్నా ఒకటి ఆలోచిస్తాను. అయినా దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పమను అని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి కర్పూర హారతి వెలిగించి ప్లేట్తో పాటు సహా వస్తుంది. చూడు కృష్ణప్రసాద్, నిన్ను నమ్మాలి అంటే ఈ కర్పూర హారతి మీద ప్రమాణం చేసి చెప్పు. ఎప్పుడు ఆ ఇంటికి కానీ శారదకు కానీ ఆ గగన్కి కానీ నాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు ఎలా ఏమైపోయినా నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఈ కుటుంబమే నా సర్వస్వం, మీరానే నా భార్య అని చెప్పేసి ఈ అగ్నిసాక్షిగా ప్రమాణం చేసి చెప్పు, అప్పుడు నువ్వు ఇంట్లోకి రావచ్చు అనంగానే ఇంకా చేతిని చూసుకుంటూ భార్య కొడుకుని గుర్తు చేసుకుంటూ కుదేలైపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అత్తయ్య కావాలనే నాన్నని ఇలా లాక్ చేస్తుంది, మా రెండు కుటుంబాలు కలవాలని నేను ఎప్పటి నుంచో తాపత్రయపడుతున్నాను, కానీ నాన్న ఇప్పుడు ప్రమాణం చేస్తే ఎప్పుడూ ఆ కుటుంబంతో కలిసే అవకాశాన్ని కోల్పోతాము, నేను ఏదో ఒకటి చేసి ఈ ప్రమాణాన్ని ఆపాలి అని చెప్పేసి అనుకుంటాడు చెర్రీ. ఇంకా ఇది ఇలా ఉండగా రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటుంది మరి భూమి. అలా పరుగులు తీస్తూ ఉండగా వెనకాల నుంచి ఆ రౌడీకి అపూర్వ చెప్పింది కదా, ఎక్కడైనా భూమి కనిపిస్తే దాన్ని బతకనివ్వకండి, దాన్ని ఖచ్చితంగా చంపేయండి అని చెప్పేసి అంటుంది. ఇంకా అందుకని ఆ రౌడీ భూమి వెనకాల పరిగెత్తిస్తుంటాడు. భూమి సడన్గా అతన్ని చూసి ఇంకా ఎక్కువగా పరుగు పెడుతూ ఉంటుంది. తప్పించుకునే ప్రయత్నంలో చాలా ఫాస్ట్గా పరుగులు పెడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ బెడ్రూమ్లోకి వస్తాడు. అక్కడ శారద తలంతా పట్టుకుని దిగాలుగా కూర్చోవటం చూస్తాడు. చూసి అమ్మా అని చెప్పేసి కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. కూర్చుని కాళ్ళు పట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. ఇంకా శారద ఒక్కసారిగా ఉలిక్కిపడి, గగన్ ఏంట్రా గగన్, ఏమైందిరా, ఎందుకు ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు? ఎప్పుడు నిన్ను కంటిలో కన్నీరు చూడలేదు నాన్న, ఎందుకు లే నాన్న, పైన కూర్చో అని చెప్పేసి అంటుంది. లేదమ్మా, నన్ను ఏడవనివ్వు, నేను తప్పు చేశానేమో, మొదటిసారి తప్పు చేశానేమోనని చెప్పి నా మనసు పదే పదే చెప్తుందమ్మా. ఎందుకో ఎవరి విషయంలోరా నువ్వు తప్పు చేయడమేంట్రా, నువ్వెప్పటికీ అలాంటి వాడివి కాదు, చెయ్యవు కూడా, ఇది నా పెంపకం అని చెప్పేసి అంటుంది. ఎవరి విషయంలోనో కాదమ్మా, నీ విషయంలోనే నేను చేస్తున్నానేమోనని నా అంతరాత్మ చెప్తుందమ్మా. నా విషయంలో ఏం చేస్తున్నావురా అంటే, నేను పుట్టక ముందే ఆ వ్యక్తితో నీకు సంబంధం ఉంది, పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు మీరు, ఎంతో ప్రేమగా ఉండేవారు. నా కారణంగా అతన్ని నువ్వు వద్దనుకుంటున్నావేమో, దూరం అయిపోతున్నావేమో అని అనిపిస్తుంది. కానీ నా మనసుకి ఎందుకో నా అతని మీద ద్వేషాన్ని, నీ మీద ప్రేమని చంపుకోలేకపోతున్నాను. నన్ను వదిలి ఎప్పటికీ వెళ్ళకమ్మా, నువ్వు వెళ్ళిపోతే నేను తట్టుకోలేను. మొదటిసారి నాలో భయం ప్రవేశించింది, నాకు దూరం అవుతావేమోనని అనిపిస్తుందమ్మా అని చెప్పి పాదాలు పట్టుకుని కన్నీళ్ళతో తడిపేస్తాడు. ఇంకా వెంటనే శారద, ఎందుకురా అలా ఆలోచిస్తున్నావు, ఏమైందిరా, ఎప్పటికీ అలాంటి ఆలోచన పెట్టుకోకు గగన్ అని చెప్పేసి ఈ అమ్మని నమ్ము అనగానే, లేదమ్మా, నువ్వు ఎంతో ఎన్నో బాధలున్నా మొహం మీద చిరునవ్వుతో నాతో సంతోషంగా ఉండేదానివి. అలా నీ బాధనంతా మనసులోనే దాచుకునేదానివి. ఇప్పుడు కూడా అతనితో కలిసి ఉండాలని నువ్వు అనుకుంటున్నా ఆ బాధనంతా గుండెల్లో దాచేసి పెదాలపై చిరునవ్వుతో ఉంటున్నావేమో అనిపిస్తుంది. అలా చేస్తే నా మనసులో నేను చాలా బాధపడతాను. నీ మనసులో ఏముందో చెప్పమ్మా, తెలుసుకుంటాను. మనసులో బాధని దాచుకోవద్దు, కానీ నన్ను మాత్రం వదిలిపెట్టి వెళ్ళొద్దమ్మా. ఎప్పటికీ నువ్వు నాకు అమ్మగా, నీకు నేను కొడుకుగానే ఉంటాను. నా మనసులో నా మనసంతా నువ్వే ఉన్నావమ్మా. మనకెవరున్నారమ్మా? నాకు నువ్వు, నీకు నేను చెల్లే కదమ్మా ఉన్నాము. కానీ మొదటిసారి ఎందుకో మనసంతా అస్తవ్యస్తంగా ఉందమ్మా. ఏం జరుగుతుందో తెలీదు, కానీ నాకు మాత్రం నువ్వు దూరం అవుతావేమోననిపిస్తుందమ్మా అనగానే, అన్నయ్య ఎందుకన్నయ్యా అలా మాట్లాడతావు? మనకి ఎవరున్నారన్నయ్య? మనకి నువ్వు నేను అమ్మనే కదా. అమ్మ మనకి దూరం అవటం ఏంటి? అలా ఎప్పటికీ అనుకోకన్నయ్యా. నువ్వు కన్నీళ్ళు పెడుతుంటే నేను చూడలేకపోతున్నాను. నువ్వు ఏడవకన్నయ్యా, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది అని చెప్పి పూర్ణి కూడా అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ప్రమాణం చేయమని చెప్పి అపూర్వ మరి సత్యప్రసాద్ని హారతి తీసుకొచ్చి పదే పదే ఫోర్స్ చేస్తూ ఉంటే ఇప్పుడు ఎలాగైనా తప్పించాలని మరి చెర్రీ వెంటనే ఆలోచిస్తూ ఇప్పుడు ఏదో ఒకటి చేసి ఈ కార్యక్రమాన్ని ఆపకపోతే చాలా ఘోరం జరుగుతుందని చెప్పి తిరిగే ఫ్యాన్లో చేయి పెడతాడు చెర్రీ. ఇంకా వెంటనే పాపం చేతికి గాయమయ్యి ఒక్కసారిగా గావు కేక పెడతాడు. ఇంకా కేకలకి అందరూ చెర్రీ చెర్రీ అని చెప్పి చెర్రీ దగ్గరికి వచ్చేస్తారు. ఏమైందిరా ఏమైంది అనగానే అపూర్వకి అర్థమైపోతుంది, ఈ చెర్రీగాడు కావాలనే ఫ్యాన్లో చేపెట్టాడు. నేను ఎలాగూ వాళ్ళ నాన్నని ప్రమాణం చేపిస్తానన్నాను కదా, అది తప్పించాలని వీడి వేషాలు వేశాడని నాకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు చేసేదేం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా శరత్చంద్ర గారు, వరే చెర్రీ ఏమైందిరా, అమ్మ నక్షత్ర వెళ్ళి ఆ ఫస్ట్ ఎయిడ్ కిట్ పట్రా అని చెప్పేసి చేతికి కట్టు కట్టిపిస్తాడు. డాక్టర్కి ఫోన్ చేసి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు అని చెప్పి మీరాకి చెప్తూ ఉంటాడు. మీరా, వరే చెర్రీ ఎందుకురా ఇలా చేసుకున్నావు, ఏమైందిరా అనగానే ఇందు బిందు అరే అని చెప్పేసి చెర్రీ చెర్రీ అని చెప్పేసి పాపం వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటారు. కానీ పాపం చెర్రీ మాత్రం చాలా సంతోషంగా ఉంటాడు. చేతికి గాయమైనా మనసులో సంతోషంగా ఉంది నాన్న, నువ్వు ఆ ప్రమాణం చేయకపోవటం, లేకపోతే పెద్దమ్మ అన్నయ్య అక్క ఎప్పటికీ అన్యాయం అయిపోతారు. నువ్వు ఎప్పటికీ వాళ్ళకే ముందు నాన్నవి, ఆ తర్వాతే మాకు తండ్రివి. ఏం తప్పు జరిగిందో ఏం జరిగిందో మాకు తెలీదు, కానీ వాళ్ళు పాతికేళ్లుగా నిన్ను దూరం అయ్యి అనాథలుగానే బ్రతుకుతున్నారు. ఏ కొడుక్కైనా తండ్రి ప్రేమ కావాలని కోరుకుంటారు. అలాగే అన్నయ్య మనసులో కూడా నువ్వు ఉంటావు. కానీ ఆ వయసులో జరిగిన అన్యాయాన్ని జీర్ణించుకోలేక అన్నయ్య అనుక్షణం బాధపడుతూనే ఉంటాడు. కానీ తమ్ముడుగా నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటాడో. అలాంటి కుటుంబానికి ద్రోహం చేయటం చాలా తప్పు. ఎలాగైనా సరే ఆ కుటుంబాన్ని నీతో కలుపుతాడు నాన్న అని చెప్పేసి మనసులో బాధను పెట్టుకుని తండ్రిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు చెర్రీ. పాపం ఇక్కడ తండ్రితో చెర్రీ, అక్కడ తల్లితో గగన్, రెండు కుటుంబాలు రెండు రకాలుగా బాధపడుతూ ఉంటాయి. ఈ రెండు కుటుంబాలు మరి ఒకే తాటి మీదకి ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వీళ్ళిద్దరి మనసులు ఒకటవుతాయి అని మనం అందరం కోరుకోవాలి. అలాగే ఇంకా భూమి వెంటనే పారిపోతూ ఉంటే తప్పించుకుని రౌడీకి పెద్ద బస్ వచ్చి డాష్ ఇస్తుంది. ఇంకా వెంటనే రౌడీకి కుప్పకూలిపోతాడు. గాయాలు, రోడ్డు మీద పడిపోయి కొన ప్రాణంతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఇంకా ఆ సమయంలో ఎవరైనా సరే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తారు. కానీ భూమి అలా చేయలేదు. భూమి వెంటనే తన కోసం వచ్చిన శత్రువైనా క్షమించే గుణం భూమిలో ఉంది. వెంటనే అతన్ని అంబులెన్స్లో ఎక్కించి హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పి పదే పదే రిక్వెస్ట్ చేస్తుంది. ఇంకా వెంటనే వెనక సీట్లో ఆ రౌడీని పెట్టుకుని ఇంకా చేతిలో తనకి గాయాలతో ఉన్న రౌడీని మీకేం కాదు, మీరు మామూలు అవుతారు అనగానే, ఎంత మూర్ఖుడినమ్మా నేను, నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను. ఆ తల్లి ఆ తల్లితో ఆ తల్లి బిడ్డవి కాబట్టి శత్రువు మీద కూడా ప్రేమ కురిపిస్తున్నావు. ఆ తల్లికి ఆ రోజు మోసం చేశాను, ఈరోజు నిన్ను కూడా చంపాలి అనుకున్నాను. అందుకే నాకు ఇంత పెద్ద శిక్ష వేశాడు ఆ దేవుడు. ఎవరు, ఏ తల్లి, ఎవరు నా నేనెవరు బిడ్డనో నీకు తెలుసా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటుంది.
ఇంకా ఆ మాటకి రౌడీ, నువ్వు ఆ సుధాచంద్ర కూతురువమ్మ, ఆ రోజున ఆ ఫ్యాక్టరీ మంటల్లో కాలిపోతూ ఉంటే తనకి డెలివరీ అవుతుంది. పంటంటే ఆడబిడ్డకి జన్మనిచ్చినాక మంటల్లో కాలిపోతూ టెడ్డీ బేర్లో తన శాలువా మువ్వలు అన్నీ పెట్టి నేను బయటికి విసిరేయడం జరిగిందమ్మా. ఆ క్షణంలో ఏడుస్తున్న నిన్ను నేను చూశాను. నువ్వు సాక్షాత్తు ఆ సుధాచంద్ర గారి కూతురువేనమ్మా అని చెప్పి గాయాలతో కొనువుపిరితో ఉన్న ఆ రౌడీ నిజాన్ని బయట పెడతాడు. ఇంకా నిజాన్ని తెలుసుకున్న భూమి, సుధాచంద్ర మా అమ్మ, ఎంత పని జరిగింది, అమ్మ అమ్మ నువ్వా అని చెప్పేసి చాలా షాక్ అయిపోతుంది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలనే మార్గం మధ్యలోనే రౌడీని తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరి తెలుసుకున్న భూమి తన కన్నతల్లి సుధాచంద్ర అని చెప్పి తెలుసుకున్నప్పుడు తన తండ్రి శరత్చంద్ర అని తెలుసుకుంటుంది కదా, మరి అక్కడికి వెళ్తుందా? సుధాచంద్ర చేసిన మోసానికి ఆ రోజు కన్నతల్లి చనిపోవడానికి కారణమైన సుధా అపూర్వ ఇప్పుడు తనని చంపమని చెప్పిన అపూర్వ పగ తీర్చుకోవాలని చెప్పి మరి తీర్చుకోవడానికి భూమి ఎలాంటి ప్రయత్నం మొదలు పెడుతుంది అని చెప్పి మనందరికీ ఉత్కంఠగానే ఉంటుంది. ఇదే సమయంలో ఇంకా చెర్రీని కూడా హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇటు మరి మన భూమి కూడా ఇతన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. మరి హాస్పిటల్ దగ్గర వీళ్ళు చెర్రీ భూమి ఎదురవుతారా? భూమికి మరి చెర్రీ చేసిన సహాయం గుర్తుకొస్తుందా? నువ్వు చెప్పబట్టే ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాను చెర్రీ, ఆ తర్వాత అక్కడ నిజం తెలిసింది, నా కన్నతల్లి తెలిసింది. కాకపోతే ఈ ఇంటి కుటుంబంతో నాకు చాలా సంబంధం ఉంది, గగన్ నాకు బావ అవుతారన్నమాట. ఈ విషయం ఇన్నాళ్ళకి అర్థమైంది. ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని కలపాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching
Friends. Upcoming review ఊహించి.